హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel smiley Nandini. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, మనకు వర్షాకాలం వచ్చేసింది కదండి. ఈ వర్షాకాలంలో ఎక్కువగా చిన్న చేపలు అనేవి దొరుకుతూ ఉంటాయి. ఇవి వచ్చేసి చాలా టేస్ట్గా ఉంటాయి. ఇవి పెద్ద చేపల కంటే కూడా చిన్న చేపలు చాలా టేస్ట్గా ఉంటాయి. కాకపోతే ఇవి కొంచెం క్లీన్ చేయడం కష్టం అనేసి చాలామంది తీసుకోకుండా ఉంటారు. కాకపోతే క్లీన్ చేయడం చాలా ఈజీ అండి. ఇలా చిన్న చేపల పైన పొరిసి ఉంటుంది కదా, ఆ పొరిసే ఈజీగా పోవాలంటే ఫస్ట్ ఉప్పేసి కొద్దిసేపు మొత్తం చేపలకు అంతా పట్టించేసి
చేపల్ని స్లోగా చేత్తో ఇలా రెండు మూడు రౌండ్లు ఇలా అటు ఇటు తిప్పితే పైన ఉన్న పురుష మొత్తం పోతూ ఉంటుంది. చాలా నీట్గా తయారైతాయి చూస్తున్నారుగా.
పైన ఉన్న పొరిసె మొత్తం కూడా చక్కగా ఊడిపోతుందండి. తర్వాత కత్తిపీటతో కానీ షాక్తో కానీ పొట్ట దగ్గర కొంచెం కట్ చేసి లోపల ఉన్న చెడు మొత్తం తీసేసి వాటర్లో మనం వేసేసి ఒక రెండు మూడు సార్లు వాష్ చేసుకుంటే సరిపోతుంది. చాలా నీట్గా క్లీన్గా తెల్లగా నీట్గా మారిపోతాయి. బాగుంటుంది ఈ చేపల కర్రీ అయితే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ చిన్న చేపలు గట్టిగా ఫ్రెష్గా ఉన్నవి మాత్రమే తీసుకోవాలి. కొంచెం మెత్త మెత్తగా స్మెల్ వచ్చేటి తీసుకుంటే కర్రీ మొత్తం పాడైపోద్ది. క్లీన్ చేసేటప్పుడే మొత్తం తుక్కు తుక్కు అయిపోతాయి. ఎప్పుడైనా చిన్న చేపలు తీసుకునేటప్పుడు మనం కొంచెం గట్టిగా ఫ్రెష్గా ఉన్నవి మాత్రమే తీసుకోవాలండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే like and share, subscribe. Bye friends, మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. Bye friends.